మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, ఎన్నికలు సమీపించే కొద్దీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా రకరకాల మనుషులందరూ, అంటే వివిధ రకాల వ్యవస్థల్లో పనిచేసిన వాళ్ళు, సినిమా ఫీల్డ్లో ఉన్నవాళ్ళు, మేధావులు అని చెప్పి చెప్పుకున్న వాళ్ళు, ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఆ ముసుగులు తొలగించేసి తలో రాయి వేసి తలో రాయి వేసి జగన్కు వ్యతిరేకంగా చంద్రబాబుకు ఫేవర్ చేయడం కోసం అందరూ కూడా పోలోమని వచ్చేస్తారు. అదైతే నిజమని ఇప్పటికీ మనం చాలామందిని చూసాం. ఇప్పటి వరకు రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు కూడా ఒక రాయి వేస్తూ ఉన్నారు. ఆ కొందరైతే రక్తం చిందించడం కోసం నరాలు కోసుకుంటామని చెప్పి కూడా చెప్పారు. మనం మాట్లాడుకున్నాం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం కోసం మరో పాత తరం హీరోయిన్, అందరికీ సుపరిచితురాలైనటువంటి జయప్రద గారు జయప్రద గారు కూడా ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టబోతున్నారట. స్వయాన ఆ మేడం గారే ప్రకటించారు. నేను యూపీలో ఉన్నా అయినా కూడా నేను ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డని, నా రాష్ట్రం కష్టాల్లో ఉంది, యువతికి యువతకు శాశ్వత ఉపాధి లేదంట, శాశ్వత రాజధాని లేదంట. సో యువతికి ఉపాధి లేని కల్పించలేని ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రాజధాని నిర్మించలేని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నేను ప్రచారం చేయబోతున్నాను. Telugu Desam party, Janasena party, B J P కూటమి పెట్టుకున్నారు అన్న చంద్రబాబు అన్న, పవన్ కళ్యాణ్ అన్న, ఇంకో పేరు చెప్పారు ఆవిడ, బాలకృష్ణ బాలకృష్ణ అన్న కూడా ఎక్కడ లేని అభిమానం. సో నాకు ఇష్టమైన నాయకుల కోసం, నాకు ఇష్ట నా సొంత రాష్ట్రం కోసం నేను ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం చేయబోతున్నాను అని అలనాటి నటి అలనాటి నటి జయప్రద గారు అయితే జయప్రదంగా కామెంట్స్ చేశారు. రా ఇంకా చాలామంది వస్తారు. జయప్రద గారి దగ్గర ఆ నంబర్ ఆగదు. So many on the way, చూద్దాం. ఇటువంటి వాళ్ళు చాలానే వస్తారు. జస్ట్ క్రౌడ్ పుల్లింగ్ కోసం ఉపయోగపడగలుగుతారు. ఇంకేమైనా విమర్శను లేకుంటే చంద్రబాబు కూటమి ఏమైనా చేస్తామని చెప్పి ఇచ్చే హామీలను జనాల్లోకి ఏమన్నా అంటే వీళ్ళ ప్రసంగాల ద్వారా చేర్చడానికి ఉపయోగపడతారని చెప్పి ఈ క్రౌడ్ పుల్లర్స్ని తీసుకొని వస్తారు. లేకుంటే వాళ్ళ మాటల క్రెడిబిలిటీ ఉంటుందని కానీ, వాళ్ళ మాటల్లో విశ్వసనీయత ఉంటుందని కానీ ఎవరైనా భావిస్తారని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకోను.